ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అనేక జిల్లాల్లో, అనేక ప్రాంతాల్లో విధ్వంసకర చర్యలు, వ్యక్తిగత దాడులు, ప్రతీకార చర్యలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లాలంటే ఇలాంటి పగ తీర్చుకునే చర్యలకి స్వస్తి పలికి అందరం ఐక్యంగా అభివృద్ధి వైపు ఈ రాష్ట్రం పయనించేటట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. గతంలో ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఆఫీసుల మీద దాడి చేసినప్పుడు, నారా చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసినప్పుడు, అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు కుటుంబం పట్ల అవహేళనగా మాట్లాడినప్పుడు, అనేక విధ్వంసకర చర్యలు జరిపినప్పుడు జగన్మోహన్ రెడ్డి నవ్వుకుంటూ ఆనందపడుతూ ఆ దాడులు చేసిన వారిని ప్రోత్సహిస్తూ, భుజం తడుతూ, వారికి ప్రమోషన్లు ఇస్తూ, వారికి మంత్రి పదవులు ఇస్తూ చేసిన పరిస్థితిని మనం గుర్తుంచుకోవాలి. ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు, ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం, ఇది రాష్ట్ర అభివృద్ధికి తగదు, అందరం అనేక సమస్యల మీద పోరాడాలి తప్పితే వ్యక్తిగత ద్వేషాలు, పగ, కక్ష, దాడులు, బూతులు వీటన్నిటికీ స్వస్తి పలకాలి అని పదే పదే చెప్పి ఉన్నట్లయితే, ఆ చేసిన వారిని శిక్షించున్నట్లయితే, వారి మీద చర్యలు తీసుకున్నట్లయితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గతంలో అనేక విధ్వంసాలకి, అనేక చర్యలకి లోనైన వాళ్ళు తిరిగి ప్రభుత్వంలో మార్పు వచ్చినప్పుడు వారి మీద దాడులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వైకాపా ప్రభుత్వం చేసిన తప్పులే మరలా తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం చేయాలని అనుకోవటం, భావించటం మంచిది కాదు. ఇదే విషయం నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో పదే పదే చెప్తూ ఉన్నారు. కక్షలు వద్దు, అభివృద్ధి మనకు ముఖ్యం, ఏదైనా తప్పులు చేస్తుంటే చట్ట ప్రకారం శిక్షిద్దాం, అంతేగాని వ్యక్తిగత దాడులకి పూనుకోవద్దని పదే పదే చెప్తూ ఉన్నారు. వారి మాటలు పెడిచెవిన పెట్టకుండా వారి మాటలు వింటూ ఆచరిస్తూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలని కాపాడాలని, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు వేగంగా వచ్చి రాష్ట్ర అభివృద్ధికి, ఉద్యోగ అవకాశాల మెరుగుదలకు తోడ్పడాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. Jana chaitanya vedikaగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. శాంతియుతంగా ఉన్నప్పుడే సమాజం అభివృద్ధి చెందుద్ది. శాంతియుత పరిస్థితులు ఉన్నప్పుడే ఏ పారిశ్రామికవేత్తలైనా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు. అలాంటి వాతావరణాన్ని కల్పించాలని, పగలు, విద్వేషాలు, దాడులు, బూతులు ఇలాంటి వాటికి స్వస్తి పలకాలని, గతంలో వారు చేసిన తప్పులు తిరిగి మరలా మనం చేయాలని భావించటం మంచిది కాదని Jana chaitanya vedika విజ్ఞప్తి చేస్తుంది.